గట్టిగా మరొకసారి చప్పట్లు. ఎంత గట్టిగా చప్పట్లు కొడితే మన యొక్క నియోజకవర్గ అభివృద్ధి కోసం వారు వస్తాయి, తప్పనిసరి కృషి చేస్తారు. బ్రహ్మారెడ్డి గారు కూడా ఈ సందర్భంగా అభినందిస్తూ గారు మన చైర్మన్ గారిని, కృష్ణయ్య గారిని శాలువాతో సత్కరిస్తున్నారు. ఈ హాస్పిటల్ యొక్క కర్త కర్మ క్రియ మన శ్రీనివాసరావు గారు ముట్టుకూరు మన చైర్మన్ గారు మరియు చీఫ్ గెస్ట్ అయినటువంటి రాయపాటి సాంబశివరావు చేతుల మీదుగా.
దానికి కూడా గోడౌన్ కూడా కట్టించారు. గుంటూరు మార్కెట్ నుంచి ఒక వంద కోట్ల రూపాయలు ఇక్కడికి ట్రాన్స్ఫర్ చేసి వేరే సైడ్ కూడా కోల్డ్ స్టోరేజ్ కూడా అక్కడ కట్టడం పూర్తవుతుందని చెప్పి మనం చేస్తున్నాం. నెక్స్ట్ ఇయర్ కల్లా మీకు అది అందుబాటులోకి వస్తుంది. మనం లిఫ్ట్ ఇరిగేషన్ ఒకటి స్టేట్ చేశాం. దానికి దాదాపు వంద కోట్ల రూపాయలు దాంతో పూర్తి అయిపోయింది. తొంభై ఐదు పర్సెంట్ ప్రాజెక్ట్ అయిపోయింది. ఫైవ్ పర్సెంట్ మిగిలిపోయింది. ఎందుకంటే ఫారెస్ట్ లో దాదాపుగా ఇరవై ఐదు ఎలక్ట్రిక్ పోల్స్ చేయాలి. ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు అలౌ చేయట్లేదు. దాన్ని ఇప్పుడే మాట్లాడి డిపార్ట్మెంట్ వాళ్ళతో మాట్లాడి పర్మిషన్ తెప్పించాను. అది కూడా తొందరగా పూర్తి చేసి నెలాఖరు కానివ్వండి ఫస్ట్ వీక్ లో ఆ ఈ అనుపు లిఫ్ట్ ఇరిగేషన్ కూడా కొప్పునూరు ఎత్తుపనులు పనులు కూడా ప్రారంభిస్తామని చెప్పి మీకు అందరూ మనం చేస్తున్న ధర్మవరంలో మరి మూడు వేల ఐదు వందల ఎకరాల సాగునీటిని అంది అందించే విధంగా ధర్మవరం లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ కూడా ప్రతిపాదన కూడా ప్రపోజల్లో ఉంది ఆఫ్ ఇండియాలో, గవర్నమెంట్ ఆఫ్ స్టేట్ గవర్నమెంట్ లో. తర్వాత ఇక ఈ హాస్పిటల్ వరకు గతంలో నేను వచ్చినప్పుడు వాళ్ళు లేజర్ ట్రీట్మెంట్ ట్రీట్మెంట్ చేయడానికి వాళ్ళు ఒకటి అడిగారు. ఇన్స్ట్రుమెంట్ అడిగి దాదాపు ఎనిమిది లక్షల రూపాయలు వాళ్ళకి ఇవ్వడం జరిగింది. కృష్ణ గారు ఎనిమిది లక్షల రూపాయలు సేవ్ చేయడం జరిగింది. ఎంత? పది లక్షలు ఇచ్చుకోవడం జరిగింది. పోతే ఇక్కడ ముఖ్యంగా ఈ హాస్పిటల్లో దాదాపుగా ఇప్పుడు ప్రస్తుతం ఇప్పుడు గుంటూరు, ప్రకాశం, నల్గొండ, మహబూబ్నగర్ జిల్లాల పరిసర ప్రాంతాల నుంచి రోగులకి అరవై ఐదు వేల మందికి కంటి పరీక్షలు చేయడం జరిగింది. అదేవిధంగా దాదాపుగా ఎనిమిది వేల నూట యాభై మందికి కంటి ఆపరేషన్ కూడా చేయడం, అన్ని కూడా ఫ్రీగా, తర్వాత కళ్ళజోడు కూడా ఫ్రీ చేస్తున్నారు. చాలా మంచి సౌకర్యం కలిగించారు. ఇందాక మరి ఇందాక పెద్దలను అడిగాను ఆంజనేయ గారిని, మీరు కోటి రూపాయలు ఇచ్చారు, ఒక కోటి రూపాయలు ఇవ్వండి స్వామి ఈ ప్రాంతం డెవలప్ కోసం అంటే ఒక యాభై లక్షల వరకు చూస్తారండి, ఏంటంటే రోడ్స్ కాదు దానికి కానీ మీరు ఈ వాటర్ మన ఈ వాటర్ గ్రిడ్ కూడా ట్రై చేస్తున్నారు అంటే కొన్ని ప్రాంతాలు కారంపూడిలో మరి వాటర్ గ్రిడ్ కూడా తయారు చేస్తున్నారు. అక్కడ దాని కోటి యాభై లక్షల రూపాయలతోటి దాదాపుగా ఆ ముప్పై గ్రామాలు కూడా మంచినీటి సౌకర్యం, డ్రింకింగ్ వాటర్ సౌకర్యం కల్పించే విధంగా అక్కడ కారంపూడిలో ట్రై చేస్తున్నారు. అక్కడ ఆ ప్రాంత వాసి మన వెంకటేశ్వరరావు అని కాకినాడ పోర్ట్ చైర్మన్ అతను అడిగారు. అతను ఇస్తానికి ముందుకు వచ్చాడు. దానికి ఆ ప్రాజెక్ట్ కూడా టేకప్ చేస్తాం డిసెంబర్ లోపల. ఈ ఈ ప్రా- ఈ విధంగా మేము ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం. తప్పకుండా మీ అందరూ కూడా రేపు రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ లోపల ఈ ప్రాంతం మొత్తం కూడా మంచినీటి సౌకర్యం కలిగించేటువంటి విధంగా మేము ప్రయత్నం చేస్తాం. మీ అందరూ కూడా సభాముఖంగా వాగ్దానం చేస్తున్నాం. తప్పకుండా చెప్తూ వారిని నేను సన్మానించదలుచుకున్నాను. Thank you.
Thank you Sambasivarao గారు. మన.